గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడ్ను బోర్ కొడుతుందని ఫోన్ చేశావు రమ్మన్నావు వచ్చాను వచ్చి పావు గంట అవుతుంది ఇప్పుడు నాకు బోర్ కొడుతుంది లోపల ఏమైనా ఉంటే చెప్పే ఏమనుకోలే నేనే చెప్పాలి కానీ నువ్వు మాత్రమే చెప్పావు ఇష్టం ఉన్నా చెప్పవు నాకు తెలియకుండా నన్ను ఫాలో అవుతావు కనిపిస్తే అసలేం లేనట్టుగా మాట్లాడతావు నిన్న ఫోన్ చేసినప్పుడే నీకు తెలుసు ఇలాంటి టాపిక్ ఏదో నేను మాట్లాడతానని కానీ ఇక్కడ మాత్రం ఓ ఇన్నోసెంట్ ఫేస్ పెట్టుకుని కూర్చుంటావు ఎవరు కాదు ఈ రోజుల్లో అందరూ ముదరలేనండి ైక్ మాత్రం ఇదిగో మీలాగా నా లాగా కనిపిస్తారు సరే విషయానికి వచ్చి పరిస్థితి ఏ అమ్మాయికి రాకూడదు ఎందుకో తెలీదు అంటే నాకు చాలా ఇష్టం యాక్చువల్లీ నేను అనుకునే నా డ్రీమ్ బైక్ ఉండాల్సిన ఒక్క క్వాలిటీ కూడా నీలో లేదు అయినా నా మనసు ఎప్పుడు నిన్నే కోరుకుంటుంది ఎన్నోసార్లు నన్ను నేను అడిగా చెక్ చేసుకున్నా అతను కరెక్టా కాదా కరెక్టా కాదా అని ఎన్నిసార్లు అడిగినా నా మనసు చెప్పే సమాధానం ఒక్కటే ఎస్ ఐమ్ టోట్లీ లవ్ విత్ యూ ట్రూలీ యూ నాకు తెలుసు నువ్వు నన్ను లవ్ చేస్తున్నావని ఫీల్ దాట్ నేను నీకన్నా ముందే ప్రేమించాను కానీ చెప్పలేను నేను నీ కరెక్ట్ కాదని నాకు బాగా నమ్మకం చదువు లేదు ఉద్యోగం లేదు ఏదో చూడటానికి బాగుంటానని ఒక కాన్ఫిడెన్స్ తప్ప ఏమి లేదు వేసి నేను నీకు నీలో ఏదో తెలియని మొండితనం ఉంది అందుకే నువ్వు అంటే నాకు ఇష్టం ఆ మాటకు వస్తే నీలో చాలా ఉన్నాయి అయినా సరే నువ్వు నన్ను పెళ్లి చేసుకోకుండా ఉంటే బాగుంటుంది ఏ నేను ఎంత ఏదోనో నాకే తెలియదు ఇంకోసారి ఆలోచించు ఒకసారి కమిట్ అయితే నా మాట నేనే విన్నా వినిపిస్తుందా లేపిస్తారా లేదా ఫోన్ చేసుకొనుకో ఎత్తట్లేదు నేను పోకరి క్రిమినల్ని ఇప్పుడు చెప్పగల ఐ లవ్ యూ అను అంటే నాకు చాలా ఇష్టం ఇంకోసారి ఆలోచించుకోవచ్చు 嗯。<laughs> హృదయం వెక్కడున్నది హృదయం వెక్కడున్నది హాయ్ అంకుల్ ఏంటి ఇక్కడ డల్గా ఉన్నారు ఏం చెప్పమంటావురా నా లైఫ్ మరీ క్రిటికల్ అయిపోయింది ఎవరైనా అమ్మాయి మళ్ళీ లవ్ లెటర్ రాసిందా నాకు ఎవరు రాస్తారురా ఆఫ్టర్ ఆల్ నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ ని ఈ కాలం అమ్మాయిలకి హార్డ్వేర్ ఇంజనీర్ అంటే ఇష్టం ఏమైంది అంకుల్ నాకు ఇద్దరు తగిలారు వాళ్ళలో ఒకడు పోలీసుడు వాడిని చూస్తే పిల్లలు అన్నం తినేస్తారు అలా ఉంటాడు కదా రెండో వాడు పండు ఆయన చూస్తే పోలీసుడు అన్నం తినేస్తాడు ఈడలా ఉంటాడు అదేంట్రా పెప్పర్మింట్ లో బటానిలో జేబులేసుకున్నట్టు బుల్లెట్లు వేసుకుని తిరుతాడంటరా పండుగాడు ఏమైనా మీ అక్క చాలా గట్టిదిరా పోలీస్ డిపార్ట్మెంట్ ని మాఫియా గ్యాంగ్ ని అనకాలిస్తురుతుంది టైట్ సెక్యూరిటీ కోసం అనుకుంటా శృతి లేమ్మా టిఫిన్ అయితే గానీ దోరిష్టకు పరిమితం చేసి గోల్కొండ किला రక్తపాతంతో నిండిపోయింది అక్కడ పది శవాలు పడి ఉన్నాయి వీళ్ళందరూ రౌడీ షీటర్లుగా పోలీస్ హాబాయ్ కనుక్కుంటా నారాయణ మనుషుల్ని ఎవరు చంపారని అడుగుతున్నాడు నాకు తెలిసా మెంట్లాడు చేసి ఉంటాడు ఎవడు ఇంకేవాడు పండుగడు ఇలాంటి ఎదవ పనులు చేసేది ఆడే ఫోన్ చేయి చల్ల జల్లి ఫోన్ కార్ చిన్న క్లారిఫికేషన్ కావాలి ఆడని చంపింది నేనే ఏ అటాక్ చేశారు లేపేశాను వాడేనంట చెప్పాను కదా మెంటల్ ఆడంపెద్ద పుడింగ్ అనుకుంటుంటాడేంటి జరిగిన తర్వాత చెప్పాలిగా ముందు భాయ్తో చెప్పు హాబాయ్ చంపింది మనోడే పండు అని చెప్పా చేయకుండా పది మంది అవసరం లేదు నువ్వేంట్రా కసిగా ఉన్నావు దేవుడు అన్ని అయితే ఏంటి ఆడుకుందామా నేను మగాలతో కానీ నేను ఆడతాను రా ఇప్పుడు మళ్ళీ ఎవరిని చంపా ఎంత ప్రేమించాను నిన్ను ఎన్ని ఆశలు పెట్టుకున్నాను నేను ఎంతో మంచి పడవనుకున్నాను అక్కడ ఉన్న చంపేశారంట ఎవరిని ఎవరో తెలీదు ఇప్పుడు నేనేం చేయాలి నిన్ను ప్రేమించాలా మర్చిపోవాలా మర్చిపో ఎలా మర్చిపోగలను నన్ను లవ్ చేస్తున్నావా లేదా చెప్పు ప్రతి క్షణం నువ్వే గుర్తుకొస్తావు నిద్రపోతున్నా నీ ఆలోచనలే రోడ్ మీద అమ్ముతున్న షర్ట్ చూస్తే నువ్వే గుర్తుకొస్తావు కాస్త పొడిగా ఎవరు కనిపించినా నువ్వే గుర్తొస్తావు ఏ జంట కనిపించినా నువ్వే గుర్తొస్తావు అన్నం తింటుంటే గుర్తొస్తావు ఒంటరిగా ఉంటే ఇంకా గుర్తొస్తావు నా మొబైల్ రింగ్ అయిన ప్రతిసారి నువ్వే అనుకుంటాను గడియారం వంక చూసి ఈ టైంలో ఏం చేస్తుంటాడో అని అనుకుంటాను గంట గంటకి ఏం చేస్తుంటాడో ఏం చేస్తుంటాడో ఏం చేస్తుంటాడో కానీ నువ్వే చేస్తున్నావు మనుషుల్ని చెప్పుకుంటూ తిరుగుతున్నావు ఆ అమ్మాయి ఎవరు ఫ్రెండ్ దాంతో అందుకు తిరగడం అది అమ్మాయి కాదు అందుకే తిరుగుతున్నాను దాని సంగతి నాకు అనవసరం ఇలా ఎన్ని తప్పులు చేస్తావు శృతి నీకు విషయం అర్థం కావట్లేదు నేను ఎప్పుడు తప్పులు చేస్తూనే ఉన్నాను ఇప్పుడు చేసిన తప్పు కూడా కొత్త ఏం కాదు ఇదివరకు చేసింది కొత్తగా తప్పు చేస్తుంది నువ్వు నన్ను ప్రేమించి తప్పు చేసావు తప్పు కాదు నువ్వే బాగా ఆలోచించుకో కానీ నేను మాత్రం తప్పు చేయలేదు మంచి అమ్మాయిని ప్రేమించాను కోసం ఎవరు ఇలా ఏడవలేదు అది బాగా నచ్చింది అమ్మా ధర్మం చేయ తల్లి నువ్వు జీను చూసి వెళ్ళమ్మా ఆహా కామంతా కట్టకలాడిపోతున్నాం ధర్మం చేయమ్మా ప్లాన్ తయారు అది ఫ్లాక్ అదిరింది నువ్వా బాబు నీకు దమ్ముంటే ధర్మం చేయవు బాబు ఏ అప్ప చేయడానికి దమ్ము ఎందుకురా మటడానికి కావాలి రా ఏంట్రా ఎలా ఆడుకుంటావు చెప్పు బాబే గర్మం చేయండి బాబే ఆ ఆ ఈ మాట మళ్ళీ నాకు సారి ఎవడు ఎంతేస్తే అంత తీసుకో నాకు ఇంత కావాలని నోరు తెరిచి అడిగావు కాయ కోస్తా సార్ సార్ నాకు గిట్టదురా ఐ హేట్ బెగ్గర్స్ వాయిస్ అమ్మా బాబు ధర్మం చేయండి బాబు అన్న చెప్ప నేను జనరల్ సెక్రటరీ మాట్లాడుతున్నా ఇవాళ ఒక్కడు నాకు జలకిచ్చాడు జలకిచ్చాడున్నాడు నా వాయిస్ అంటే వాడికి ఎలర్జీ అంట ము సౌండ్ అంటే వాడికి పడదంట అడ్రస్ చెప్తాను రాసుకో చెప్పన్నా టార్చర్ ఎలా ఉండాలంటే ముష్టివాళ్ళు పేరు చెప్తే వాడికి నాలుగు ఎకరాలు తడిసిపోవాలా నా కొద్దిలేర్లీడంట రాగానే ఆడింటికెళ్ళి నరికెత్తా జీవితం అంతా దొంగలతో క్రిమినల్స్ తో గడుపుతున్నాను నువ్వు రావడం నాకు తెలియదని అనుకోవద్దు లేట్ నైట్ మీటింగ్లు మంచివి కావు ఐఎమ్ నాట్ వార్నింగ్ యూ బికాస్ యూ ఆర్ నాట్ సారీ ఐఎమ్ గుడ్ నైట్ సార్ సిటీకి వస్తాడు సిక్స్ మంత్స్ ట్రిప్ తర్వాత ఇండియాకి వస్తున్నాడు ఈసారి మాత్రం వదలకూడదు ఒక్కసారైన నా చేతులతో వాడిని సెల్లు పడేయాలి గాడ్ భలే దొరకేవరా నాకు ఇవన్నీ దుబాయ్లో చూశాను ఇండియాలో కూడా ట్రై చేస్తారని ఇప్పుడే తెలిసింది నేనే కంటే నాకన్నా పర్వటావు నువ్వు ఎరా ఇలా కట్టించుకుని కొట్టించుకుంటే బాగుంటుందా బాగుంటుందా ఎంటరా ఏంట్రా ఏదో వాడుతున్నావట నాతో ఎందుకురా నీకు నీ మీద నేను కాన్సన్ట్రేట్ చేయక సుఖాలు ఎక్కువైపోయా నీకు రే అదటివ్వు ఏరా నేను సిటీకి వస్తానని చంపేస్తాను అన్నాట ఇప్పుడు నీ ఇంటికి వచ్చా చెప్పు ఆ వల్లే మా వాళ్ళందరూ అందరూ పోయారా అందుకే నువ్వు రాగలిగా లేకపోతే రై చాలా నేను ఎప్పుడో వేసామంట్రా నిన్ను నేనెప్పుడో వేయాల్సిందిరా చిన్నప్పుడే ఆ పండుగ ఒకసారి కలవాలి డాలింగ్ నాకు ఈ కాన్సెప్ట్ నచ్చింది ఆ మంచం ఈ తాడు ఇలాగే సెట్ చేయి ఒకసారి ట్రై చేద్దాం నైస్ ఐడియా శోభనానికి ఈ రోజు మంచి ముహూర్తం చెప్పారు చెప్పారు జీవిత పాడి చేయకండి దానికి మంచి సంబంధాలు వస్తున్నాయి పెళ్లి చేయాలనుకుంటున్నాను పరువుగా బతకాలనుకుంటున్నారు

Bakın bakın tepistrenin bakın please ben de yap Bakın tepistrenin de నీకు రేపు అయిపోయినట్టే రారా ఏం జరుగుతోంది ఇక్కడ ఎలా జరిగిందో ఎంక్వైరీ చేయండి ఓకే సార్ ఇక్కడ ఎవరు రేపు చేశారు యమనా ఎవరో ఎలా చేశారో చెప్తే ఏ ఫాయా రస్కొల్గా ఏ రస్కో అయ్యో దేవుసే పొంగలే పోయిందే ఇక పెళ్ళేమ నీ కూతురు నేనున్నానుగా నేను చూసుకుంటాగా శృతిని ఎవరో ముగ్గురు వచ్చారు నీకోసమే మార్కెట్కి వచ్చాను రెండు కిలోలు చికెన్ కొట్టించు ఇదిగో సార్ నువ్వు మస్తాన్ కొట్టుకు మామూలు పట్టు అలాగే సార్ ఆ పద్దు ఏ సరికి అది రోజు వీడు సార్ సార్ రోజు వీడా ఫ్రెష్గా ఉందా సార్ అది ప్యాక్ చేయి ఎవరు ఎవరు

ఎవరో మేత డౌట్ వచ్చినందుకే ఇదంతా నువ్వే నేను కన్ఫర్మ్ అయిందో చేస్తా రే ఎవడో హ కమింగ్ హోమ్ చికెన్ తీసుకొస్తున్నా

ய பாட்டுமஞ்சி பாபு பாபாய் பாபாய் தர்மஜய பாபா இங்க பொக்கேசுக்கு நான் தர்மஞ்சி பாபாய் பவன் பாபாய் தர்மஞ்சி பாபு ரமேஷ் ரமே தர்மஜய பாபு பக்கத்து பத்து பாபாய்